నీతోనే డ్యాన్స్ 2.0 షో మంచి రసవత్తరంగా సాగుతుంది. బిగ్ బాస్ కంటెస్టెంట్లతో పాటు సీరియల్ సెలబ్రిటీలు ఇందులో జోడీలుగా అల్లాడిస్తున్నారు. ఇప్పటికే షో మొదలై కొన్ని వారాలయ్యింది. అయితే ఇటీవల విశ్వతో జోడీగా డ్యాన్స్ చేస్తున్న నేహ షో నుంచి తప్పుకున్న సంగతి తెలిసిందే. మెడకి గాయం కావడంతో బెల్ట్ పెట్టుకుని షోలోకి వచ్చింది నేహ. ఇక షోలో కొనసాగలేనంటూ చెప్పి ఏడ్చింది. దీంతో విశ్వ సింగిల్గా మిగిలిపోయాడు. అయితే లేటెస్ట్ ప్రోమోలో నేహ ప్లేస్లో నాకు ఒక పార్ట్నర్ వచ్చిందంటూ విశ్వ అనౌన్స్ చేశాడు. ఇంతకీ తీరా చూస్తే వచ్చింది నయని పావని. దుమ్ము రేపే డ్యాన్స్తో నయని ఎంట్రీ ఇవ్వగానే జడ్జీలతో పాటు అందరూ అవాక్కయ్యారు. ముఖ్యంగా యావరైతే మామూలుగా షాక్ అవ్వలేదు. ఎందుకంటే షో మొదలైనప్పుడు యావర్ నయని జోడీగా ఉండేవారు. కానీ సడన్గా నయని హ్యాండ్ ఇవ్వడంతో ఆ ప్లేస్లో వాసంతిని తీసుకొచ్చారు యావర్. కానీ ఇప్పుడు సడన్గా నయని రీ ఎంట్రీ ఇవ్వడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతలో యాంకర్ శ్రీముఖి కూడా చూసావా యావర్ అంటూ తన పని మొదలుపెట్టేసింది. దీంతో యావర్ తన బాధ చెప్పుకొచ్చాడు. షోలో నీ మీద ఒకరు ఆధారపడి ఉన్నారంటే వాళ్ళకి నువ్వు సపోర్ట్ చేయాలంటూ యావర్ అన్నాడు. దీనికి సమాధానం ఇస్తూ నయని ఎమోషనల్ అయిపోయింది. నేను ఎంత బాధ అనుభవించానో నాకే తెలుసు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది నయని. శ్రీముఖి, జడ్జీలు కాస్త ఓదార్చే పని చేశారు. నా ఫ్యామిలీ బాధ్యత చూసుకోవడానికి నేను మాత్రమే ఉన్నాను. నాకు బాలేకపోతే నా ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు అంటూ భావోద్వేగానికి గురైంది. ఇక ఈ ప్రోమో చూసిన ఆడియన్స్ కింద కామెంట్లతో హోరెత్తిస్తున్నారు. యావర్ అడిగిన పాయింట్ కరెక్టే. అసలు నయని ఎందుకు వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎందుకు రీ ఎంట్రీ ఇచ్చింది అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇక క్వశ్చన్ అడిగిన ప్రతిసారి నయని ఇలా ఏడుపుతో తప్పించుకుంటుందంటూ మరికొంతమంది అంటున్నారు. మొత్తానికి నీతోనే డ్యాన్స్ లేటెస్ట్ ప్రోమో మాత్రం గట్టిగానే పేలింది. ఇక ఈ షోలో పార్టిసిపేట్ చేస్తున్న జోడీల్లో బ్రహ్మముడి మానస్, బిగ్ బాస్ శుభశ్రీ రాయగురు జంట కూడా ఉంది. రీసెంట్గా వీళ్ళు చేసిన గబ్బర్ సింగ్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్కి మంచి ప్రశంసలు దక్కాయి. అయితే ముందు సీజన్తో పోలిస్తే ఈ సీజన్లో ప్రతి జోడీ డ్యాన్స్ ఇరగదీస్తుంది. మరి ఈసారి టైటిల్ ఎవరు కొడతారో చూడాలి. లాస్ట్ సీజన్లో ఆటా సందీప్, జ్యోతి టైటిల్ కొట్టిన సంగతి తెలిసిందే.